ఇక్కడ మూడవ వచనంలో చూస్తున్నాము, అసూయలు మీలో ఉన్నాయి.
I have met so many people who got so much Bible knowledge, but they are jealous of somebody else.
నేను చాలా మందిని చూశాను, వారికి ఎంతో బైబిల్ జ్ఞానం ఉన్నది, అయినప్పటికీ వారి జీవితంలో ప్రక్కవారి అంటే వారికి ఎంతో అసూయ ఉన్నది.
What do we read in Ephesians four? We must grow up into Christ.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేనులో ఏం చదివాం? మరి క్రీస్తు వలె ఉండునట్లుగా మనము ఎదుగుదము.
So here is one mark of growing up.
ఇక్కడ ఎదగటానికి ఒక గుర్తు ఉన్నది,
Here's one mark of being a baby.
ఇక శిశువుగా ఉండటానికి ఒక గుర్తు ఉన్నది, అసూయే.
Jealousy. So one mark of growing up is you're becoming free from jealousy.
మరి క్రీస్తు వలె ఉండడానికి ఎదుగుతున్నావు అనడానికి సూచన ఏంటి? అసూయ నుంచి నువ్వు విముక్తి పొందుతావు.
Now there are many things we can think of, but let's not think of too many things, just think of one now.
అనేక విషయాలు మనం తలంచుకోవచ్చు, అనేకమైన వద్దు, ఒక్క విషయాన్ని తలంచుకుందాం.
And we must examine ourselves.
మనల్ని మనమే పరీక్షించుకోవాలి.
Don't judge other people.
ఇతరులను మీరు తీర్పు తీర్చకండి, నిన్ను నీవే అడుక్కో,
You ask yourself and be honest.
యథార్థంగా నిన్ను నీవే ప్రశ్నించుకో.
Right now, are you jealous of anybody?
ఇప్పుడే ఎవరిని గూర్చి అయినా ఎవరి మీదనైనా నీకు అసూయ ఉన్నదా?
Are you jealous of anybody in your church?
నీ సొంత సంఘంలో ఉన్న వేరే వారిని చూసి అసూయ పడుతున్నావా?
Are you jealous that somebody has got more money than you?
నీకంటే వేరే వాళ్ళకి ఎక్కువ డబ్బు ఉందని అసూయ పడుతున్నావా?
Or somebody knows the Bible better than you?
నీకంటే బైబిల్ జ్ఞానం వారికి ఎక్కువ ఉందని వారిని చూసి అసూయ పడుతున్నావా?
Or somebody can sing better than you? Or preach better than you?
నీకంటే చక్కగా పాడతారని అసూయ ఉందా? నీకంటే చక్కగా బోధ చేస్తారని అసూయ పడుతున్నావా?
Or somebody is more accepted by others than you are?
నీకంటే వేరే వారికి ఎక్కువ ఘనత ఇచ్చి వారిని చేర్చుకుంటున్నారు, నిన్ను నిరాకరిస్తున్నారు, అట్లాంటి అసూయ ఉందా?
Are you jealous that somebody else's children are doing better than your children in school?
నీ పిల్లల కంటే వేరే వాళ్ళ యొక్క పిల్లలు స్కూల్లో ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నారని అసూయపడుతున్నావా?
Do you compare your children with other children? Are you jealous of them?
నీ పిల్లలను వేరే వారి పిల్లలతో పోల్చుకుని వారిని చూసి అసూయపడుతున్నావా?
Then according to this verse, you have not grown up even after so many years.
అంటే ఈ వాక్యము ప్రకారముగా అనేక సంవత్సరాలు క్రీస్తులో ఉన్నప్పటికీ నువ్వు క్రీస్తునందు ఎదగలేదు అని నిదర్శనంగా ఉంది.
I'm not saying this to condemn anybody.
ఎవరునో మరి మీకు తీర్పు తీర్చడానికి ఈ మాటలు చెప్పడం లేదు.
I'm just trying to show you that the devil keeps these things in you so that you don't grow up.
నీవు ఆత్మీయంగా ఎదగకుండా ఉండటానికి అపవాది నీ మీద ఇట్లాంటి తీసుకొచ్చి పెడుతున్నాడని మాత్రమే చూపించదలుచుకుంటున్నాను.
See, Paul said in Second Corinthians chapter two,
రెండవ కొరింథీలో ఆ యొక్క అపొస్తలుడైన పౌలు ఈ మాట పలుకుతుంటున్నాడు.
Second Corinthians two,
రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము
it says here, We are not ignorant of Satan's schemes. Verse eleven,
మరి పదకొండవ వచనం, రెండవ కొరింథీ
last part.
రెండవ అధ్యాయం పదకొండవ వచనం చివరి భాగం. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము.
We must not be ignorant of Satan's schemes.
సాతాను యొక్క కుతంత్రాలను ఎరగని అజ్ఞానుల వలె మనం ఉండకూడదు.
Here is one scheme.
ఇక్కడ సాతాను కుతంత్రం ఒకటి ఉంది.
He will make you think that you're growing spiritually when you have Bible knowledge, even though you're full of jealousy.
నీవు ఎంతో అసూయతో నిండిపోయి ఉన్నా కూడా నీకు బైబిల్ జ్ఞానం ఉంది కాబట్టి క్రీస్తులో నువ్వు ఎదుగుతున్నావని చెప్పి భ్రమ కలిగిస్తాడు అపవాది.
That is a deception.
అది మోసం.
There is a sickness that some babies have where their whole head swells up with water.
చూడండి, కొంతమంది శిశువులు పుడతారు, వారికి ఒక రోగం వస్తుంది. ఆ రోగాన్ని బట్టి శిరసు బాగా వాచిపోతుంది, నిండా నీళ్లతో నిండిపోయి ఉంటుంది.
The body is small of that baby, but the head becomes so big.
ఇక శరీరంతో పోల్చుకుంటే, దేహంతో పోల్చుకుంటే తల మాత్రం ఎంత పెద్దదైపోతుంది, శరీరం ఎంత సన్నగా ఉంటుంది.
And that's not brains, it is water.
అది వాస్తవానికి జ్ఞానం పెరిగిపోతుందేమో, మెదడు పెరుగుతుందంటే కాదు, నీళ్లతో నిండిపోయింది.
And that child is sick.
అంటే ఆ శిశువు రోగితో నిండిపోయిన శిశువు.
And many of those children don't live long, they die.
అలాంటి శిశువులు ఎక్కువ కాలం జీవించరు, చనిపోతారు త్వరగా.
So I've seen one or two children like that.
ఒకటి ఇద్దరు శిశువులు అట్లాంటి వాడిని చూచాను.
Big head, a small body.
పెద్ద తలకాయ, ఇక దేహమంతా చిన్నది.
There are many Christians like that.
ఆ రీతిగానే నేటి దినాల్లో చాలామంది క్రైస్తవులు ఉన్నారు.
Full of Bible knowledge,
తల నిండా బైబిల్ జ్ఞానమే,
but in their life they are defeated by jealousy.
వారి జీవితాల్లో అసూయ చేత ఓడించబడ్డారు.
So if you've got a lot of Bible knowledge
ఒకవేళ సహోదరి సహోదరుడు నీకు అధికమైన బైబిల్ జ్ఞానం ఉంటే,
and you're defeated by jealousy,
అసూయ చేత నువ్వు ఓడించబడితే,
then you're like that child.
నీవు తలకాయ పెద్దదుండి శరీరం చిన్నగున్న శిశువు లాంటి దానవు.
You don't be ignorant of Satan's schemes.
సాతాను యొక్క తంత్రములు ఎరగని వారుగా నువ్వు ఉండకూడదు.
Don't believe that you are growing spiritually because of that.
నీకు అసూయ ఉన్నా కూడా బైబిల్ జ్ఞానం ఉంది కాబట్టి ఆత్మీయ ఎదుగుతున్నావని చెబితే ఆ మోసపు మాటలు నమ్మబోకు.
See, there are many people who can quote so many verses in the Bible,
చాలా మంది ఉంటున్నారు ప్రజలు, బైబిల్లో ఆ మాట చెప్తే చాలు రకరకాలుగా దేవుని వచనాలు తీసి చూపిస్తారు.
but that doesn't mean they are spiritual.
వారు చూపించినంత మాత్రాన ఆత్మీయంగా ఉన్నవారని మాట కాదది.
It, when you see somebody else filled with the Holy Spirit and mightily anointed by God,
ఎవరైనా సరే దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడి అభిషేకించబడి దేవుని చేత అధికంగా వాడబడుతుంటే,
and, and you see you yourself are not like that,
నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు అట్లాంటి స్థాయిలో నువ్వు లేనప్పుడు నువ్వేం చేయాలి?
what should you do? Should you feel jealous?
అసూయపడాలా?
No. Should you feel angry?
కాదండి. కోప్పడాలా?
No.
కాదండి.
What should you do?
మనమేం చేయాలి?
You should fall on your knees and say, Lord, what is wrong with me that I can't have that same anointing?
మోకాళ్ళ మీద వెంటనే పడి ప్రభు పాదాల దగ్గర సాగిలపడి, ప్రభువా అతను వాడుకుంటున్నావు, నాలో ఉన్న పాపము ఎందుబట్టి నన్ను వాడుకోలేకపోతున్నావు అని ప్రార్థించాలి.
He is such a humble, Like brother. Why can't I be like him?
దేవా, అతనైతే క్రీస్తు లాంటి ఎంతో దీన హృదయం కలిగిన మనుషుడిగా ఉన్నాడు, నేనెందుకు మారలేకపోతున్నాను?
Please help me to judge myself so that I can be like him.
కనుక ప్రభువా, నన్ను నేను తీర్పు తీర్చుకునేలాగా సహాయపడు, నేను కూడా అట్లాగుండుటకు సహాయపడు.
So when you see a godly brother or a godly sister,
దైవ భక్తి కలిగిన ఒక స్త్రీని ఒక పురుషుని మీ సహోదరుడు సహోదరు చూచినప్పుడు మీరు సంతోషపడాలి.
you should be happy. Lord, thank you for giving me such an example to follow.
ఓ దేవా, అనుసరించడానికి మంచి మాదిరికరమైన సహోదరుని సహోదరుని ఉంచావు, నీకు వందనాలు.
There, there are not many good examples among Christians in the world.
మరి లోకంలో చూసినట్లయితే క్రైస్తవుల మధ్యలో సరైన ఉదాహరణలు మాదిరులు ఎవరు లేరు.
But if you see one like that,
మనం అట్లాంటి వ్యక్తిని ఎవరన్నా మనం చూచినప్పుడు వారిని చూచి కోపం వద్దు, అసూయొద్దు.
don't be jealous, don't be angry. Say, Lord, I want to be like that.
ప్రభువా, నన్ను కూడా అట్లాగే చెయ్యి, నేను ఎట్లా మారగలను నాకు చూపించు.
Tell me how I can be like